హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు విడుదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియోని లైక్ చేయబోతే లైక్ చేయండి చెల్లికి నాకు ఎంతో సపోర్ట్ ఇంక్రీజింగ్గా ఉంటుంది విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చా కానీ మిమ్మల్ని ఎక్కువ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నరైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నంలో బంగారం మరియు విడద చూసినట్లయితే ఆభరణాలు తయారుచేడానికి ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా మకారము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల అరెండు వందల డెబ్బై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయలు దేశాలు అవుతూ ఉండగా మకారాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఆరు వేల ఎనిమిది వందల నలభై ఐదు రూపాయల ఉద్దేశాలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఒక వేల రూపాయల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఒక్క రూపాయల ఉద్దేశాలు అవుతుంది ఫ్రెండ్స్ ఒక రోజు ఇదే విధంగా బంగారం మరియు విడుదల తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ అండ్ ఆప్షన్ యాక్టివర్ చేసుకోండి